చూస్తారా అందరికి నూకల పిండి. నూకలంటే తెలియదట కొందరికి. ఇక మరి నా ఏజ్ వాళ్ళు కూడా నూకలంటే ఏంది శారద గారు అని పెట్టిర్రు. ఎందుకమ్మా తెలియనట్టుగా ఓవర్ యాక్షన్లు చేస్తారు? వెనకట నైన్టీన్ ఎయిటీస్లో ఎట్లుండేది, బియ్యము డైరెక్ట్ ఇంటికి మనం కొనుక్కొని వస్తే ఆ బియ్యంలో ఇరిగిన బియ్యం ఉంటాయి చూడు, వాటిని నూక అంటారు. వాటిని మా వాళ్ళందరూ పనోళ్ళని పెట్టి జల్లెడ పట్టిస్తుండే. జల్లెడ పట్టిస్తుంటే ఇరిగిపోయిన బియ్యం అంతా కింద రాలితే అవి పిండి పట్టిస్తుండే, దాన్ని నూకల పిండి అని అంటుంటే అప్పుడు. అదే అలవాటైంది. చిన్నప్పుడు ఎట్లా మాట్లాడతామో అదే అలవాటు ఉంటది కదా. ఇది తెలియనట్టుగానే మాట్లాడుతున్నారు నూకల పిండి అంటే ఏంది అని చెప్పేసి అని. మాకు భవానీ మోడర్న్ రైస్ మిల్ అని మా నాన్నది పెద్ద రైస్ మిల్ మా అమ్మోళ్ళది. లాగా ఇది ఒక లారీల కొద్ది ఒడ్లు వస్తుంటాయి తెలుసా. మా నాన్నైతే ఉష్క పట్టే జల్లెడ కూడా పెట్టించిండు. మా నాన్న బియ్యము నూక పట్టేది కూడా జల్లెడ పెట్టించిండు, పెద్ద పెద్ద మిషన్లు పెట్టించిండు మా నాన్న. నూకలు నూకలు అంటే తెలియనట్టు ఓవర్ యాక్షన్ చేస్తున్నా. ఇప్పటి పిల్లలకంటే తెలియదు అనుకో, మా ఏజ్ ఉన్న వాళ్ళకి తెలియదా మీకు నూకల పిండి అంటే? ఇది టూ మచ్ కదా. బియ్యం ఇరిగిపోయిన బియ్యాన్ని నూక అంటారు. అప్పుడు నూక అట్లా బియ్యంలో వచ్చేది, జల్లెడ పట్టేది, పిండి పట్టించేది. ఇప్పుడు వాళ్ళకు మొత్తము జల్లెడ అక్కడనే రైస్ మిల్లులలోనే జల్లెడ పట్టి డైరెక్ట్ వస్తున్నాయి ఇప్పుడు. ఓవర్ కాకపోతే ఇది.